శ్రీమన్మహాభారతము మూడు వందల యాభై తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల పద్దెనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, రైవతక పర్వతం మీద జరుగుతూ ఉండేటటువంటి ఉత్సవములో కృష్ణార్జునులు ఇద్దరూ కలిసి సంచరిస్తూ ఉండగా వారిద్దరూ సుభద్రాదేవిని చూశారు. ఆ సుభద్రను చూడగానే దృష్ట్వైవ తాం అర్జునస్య కందర్పః సమజాయత. సుభద్రాదేవిని చూడగానే అర్జునుని హృదయములో మన్మధుడు ఆవిర్భవించాడు. అంటే ఆమె పట్ల ఆసక్తిని చూపించటం మొదలుపెట్టాడు అర్జునుడు. తం తత్ ఏకాగ్రమనసం కృష్ణ పార్థం అలక్షయత్. అర్జునుడి మనస్సు సుభద్రాదేవి మీద పడటం అనేటటువంటిది శ్రీకృష్ణుడు గుర్తించాడు. శ్రీకృష్ణుడు పరిహాసముగా అర్జునునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. వనవాసివి అయినటువంటి ఓ అర్జున, నీ మనస్సు ఇప్పుడు మన్మధుని చేత సంక్షోభపడుతోంది. ఏమిటి సంగతులు? ఓ కుంతీనందన, ఆ సుభద్ర మమైషా భగినీ పార్థ సారణస్య సహోదర సుభద్రా నామ భద్రంతే పితుర్మే దయితా సుత. ఆమె నా సోదరి, సారణుని సహోదరి. ఆమె పేరు సుభద్ర. నా తండ్రికి ప్రియమైనటువంటి కూతురు సుభద్ర. ఓ అర్జున, నీకు మంగళమగుగాక. యదితే వర్తతే బుద్ధి వక్ష్యామి పితరం స్వయం. నీకు ఆ సుభద్రను వివాహము చేసుకోవాలి అని అనిపిస్తే నేనే నా తండ్రికి స్వయంగా చెబుతాను అని కృష్ణుడు అనగానే అర్జునుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కృష్ణ, దుహితా వసుదేవస్య వాసుదేవస్య చ స్వసా రూపేణ చైషా సంపన్నా కమివైషా నమోహయేత్.
కృష్ణ, ఆమె సాక్షాత్తుగా నీకు చెల్లెలు, అందులోనూ వసుదేవుని కుమార్తె, అంత చక్కని రూప సంపద కలిగి ఉంది. మరి అట్లాంటి సుభద్ర ఎవరిని మోహపెట్టదు కనుక ఓ మిత్రమా కృష్ణ, నీ సోదరి సుభద్ర నన్ను వివాహము చేసుకుంటే ఇక ఇంతకంటే నాకు వేరొక మంగళప్రదమైనటువంటి విషయం ఏముంటుంది కనుక ఓ జనార్దన కృష్ణ చెప్పు, ఈమెను వివాహము చేసుకోవటానికి సులభమైనటువంటి ఉపాయం ఏదైనా ఉంటే చెప్పవా? ఈ లోకములో నరుడు అంటే ఒక మానవుడు చేయగలిగిన దానిని ఏదున్నా సరే చేస్తాను ఈ సుభద్ర కోసం అని అర్జునుడు అనగానే కృష్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ పార్థ, క్షత్రియులకు స్వయంవరం అనేటటువంటిది ధర్మం. కానీ ఇప్పుడు సుభద్ర విషయములో ఆ మార్గం అంత గొప్పనైన మార్గము కాదు. ఆ స్వయంవరము జరిగేటటువంటి అవకాశము లేదు. ఇక క్షత్రియులకు మరొక్క మార్గం కూడా ఉంది. బలవంతముగా అపహరించి వివాహము చేసుకోవటము కూడా శూరులకు ఉత్తమం అని ధర్మవిదో విదుహు, ధర్మవేత్తలు చెబుతూ ఉన్నారు. అందుకని నా అభిప్రాయములో అర్జున, నువ్వు ఈమెను అపహరించి వివాహము చేసుకోవటమే తగినటువంటి ఉపాయము. అందుకని సుభద్రను అపహరించి తీసుకుని వెళ్ళు. ఒకవేళ స్వయంవరమే కనుక సుభద్రాదేవి కోసమని ఏర్పాటు చేస్తే ఈమె ఎవరిని వరిస్తుందో ఎవరికి తెలుసు. ఎందుకంటే స్త్రీ స్వభావం అనేటటువంటిది అనిశ్చితమైనటువంటి స్వభావం, ఎవరము గుర్తించలేము అని కృష్ణుడు అనగానే ఇక శ్రీకృష్ణార్జునులు ఇద్దరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి వెంటనే కొందరు దూతలను ఇంద్రప్రస్థపురానికి పంపించారు. ఎందుకు? ధర్మరాజు గారి యొక్క ఆజ్ఞ కోసమని పంపారు. ఆ దూతలు వెళ్ళి ధర్మరాజుకు విషయమంతా చెప్పగానే ధర్మరాజు కూడా తన సమ్మతిని తెలియచేశాడు. ఆ విషయమంతా విని భీమసేనుడు కూడా ఇక ఈ పని జరిగినట్టే, ఇక మేము కృతకృత్యులము అయినట్టే అని భావించి సంతోషించాడు భీమసేనుడు కూడా. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.